Lalitha News కి స్వాగతం. పేదల కళ్యాణ లక్ష్మి చెక్కు ఆపిన పాలకుర్తి తహసీల్దార్తో వాగ్వాదం. బాధితులకు అండగా నిలబడిన బీఆర్ఎస్ 24 గంటల్లో కళ్యాణ లక్ష్మి చెక్కు బాధితుడికి ఇవ్వాలని, ఇవ్వకుంటే ఎంఆర్ఓ ఆఫీస్ ముందు కూర్చుంటామని హెచ్చరించిన తాజా మాజీ పాలకుర్తి జడ్పీటీసీ పుస్కూరి శ్రీనివాసరావు. వారి వెంట బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, యూత్ నాయకులు, సోషల్ మీడియా నాయకులు తదితరులు ఉన్నారు.
రూపంలో మేము చేసినాము, అవి తప్పు అని చెప్పి వాళ్ళు కూడా అభియోగం చేసారు. అట్లా దాన్ని బట్టి మేము ఆపవలసి వచ్చింది అంతే.
సార్, మీరు ఏంటంటే వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారు, ఎవరికి తెలియదు సార్.
అది
అన్ని క్లియర్గా సర్టిఫికెట్లు పెడితేనే ఆన్లైన్లో అప్లై చేసుకుంటూనే వచ్చింది. అయితే మీ దగ్గరకు వచ్చినాక మళ్ళీ చెక్ ఎందుకు వాపస్ తీసుకున్నారంటే ఏమంటారు అంటే, అరే అక్కడ కాంగ్రెస్ నాయకుడు మాకు కంప్లైంట్ చేసిండా, ఆ కంప్లైంట్ చేస్తే నేను చెప్పున్న వాళ్ళకి 30,000 కాదు సార్.
అట్లా ఏం లేదు. కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా నువ్వు చేసినా నువ్వు చేస్తావు, బీఆర్ఎస్ చేస్తావు, ఎవరైనా.
మీరు అన్నారట ఆయనకు 30,000 ఇచ్చారు. పోనీ ఆ 30,000 ఇచ్చొద్దని వీళ్ళే వీడే క్యాండిడేట్ రారా బయటికి రారా.
ఎవరన్నా ఆ మాట అనొద్దు, ఆ మాట అంటే బాగుండదు.
సార్ 30,000 క్యాండిడేట్ 30,000 అంటే శ్రీకాంత్ మీరు చూసుకోవాలన్నారు.
ఆ మాట తప్పది. ఎవరైనా నేనన్నా నా బాబా అది నువ్వు అడుగు సోమేశ్వరం చెప్పి ఉన్నాడు.
ఇక్కడ మీరే అన్నారు, మీరే అన్నారు.
ఆ మాట తప్పది.
ఎక్కడ ఉండేదన్నా, ఎక్కడ ఉండేది?
ఆ మాట నువ్వు ఉన్నావా?
నేను డైరెక్ట్ వీడియో తీసి వీడియో
ఎవరైనా నువ్వు అది నువ్వేం మాట్లాడుతున్నావు తప్పది. ఇట్లా నింద తప్పది. ఆలోచించాలి నిందా నువ్వు ఏమేమా నువ్వు అట్లా నిందేయద్దు.
సార్ అంటే సార్ సార్
నువ్వు చేయి, నువ్వు చేయి, రికార్డ్ చేయి, నువ్వు మాట్లాడి చూస్తా నేను.
సార్ అన్నాడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.